చిత్తూరు పరిశ్రమల స్థాపనకు ఆంధ్రప్రదేశ్ స్వర్గధామి సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన విజయవంతమైంది. మాజీ ఎమ్మెల్సీ గౌని శ్రీనివాసులు, విస్తరణ committee convener doctor Suresh Babu, Kuppam సమన్వయ కమిటీ ప్రధాన కార్యదర్శి Chandrasekhar, VG Pratap World Economic Forum సదస్సులో ప్రత్యేక ఆకర్షణగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. జగన్ రెడ్డి నిర్వాహకానికి అంధకారంలోకి వెళ్లిన పారిశ్రామిక రంగానికి నూతన వెలుగులు తీసుకురావడం కోసం తండ్రి కొడుకులు రేయింబవలు కష్టపడుతున్నారు. నాడు తెలుగు ప్రజలకు మొదటిసారి ఐటీని పరిచయం చేసిన తెలుగువాడి కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పారు. నేడు మరో ఇన్నోవేషన్ను చంద్రబాబు శ్రీకారం చుట్టారు.
రాష్ట్ర అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. అధికారంలో ఉన్న ప్రతి ఒక్క ప్రభుత్వం నారా లోకేష్ గారిని కానీ మీరు విమర్శిస్తే ఆల్రెడీ 151 11కి వచ్చింది. ఇంకా ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా తిరస్కరించాలో, ఏ విధంగా మిమ్మల్ని చూసి అసహించుకోవాలో మీరు అర్థం చేసుకోండి. ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మన ప్రియతమైన ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గతంలో ఎప్పుడు కానీ కుప్పంకు సంబంధించిన వాళ్ళు ఎవరు దావోస్లో పాల్గొనలేదు. దాంతో భాగంగా మొట్టమొదటిసారిగా కుప్పానికి సంబంధించిన వికాస్ మర్మట్ గారు, PD project director IAS Vikas Marmat గారిని ఆయనతో పాటు తీసుకెళ్లి అనేకమైన పారిశ్రామిక రంగాల్లో కుప్పంలో కూడా పెట్టుబడులు పెట్టేదానికి వస్తున్న ఎయిర్పోర్ట్కి చుట్టుపక్కల పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వికాస్ మర్మట్ గారి ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించేదాన్ని కూడా తీసుకెళ్లి విజయవంతంగా తిరిగి వచ్చినందుకు మనస్ఫూర్తిగా కుప్పం ప్రజల తరఫున అందరం మేము వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
అందరికీ నమస్కారాలు. ఒకసారి గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ వర్తమానాన్ని గురించి మాట్లాడుకుంటూ భవిష్యత్తుకి ఏ విధంగా బంగారు బాటలు వేయాలనేటువంటి కార్యక్రమాల్ని గౌరవ జాతీయ telugu desam party అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ బాబు గారు చేస్తున్నారనేది మీ ద్వారా ప్రజలకు చెప్పాలనే ఒక సంకల్పంతో ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2014 వరకు ఒకటిగా ఉన్నటువంటి రాష్ట్రం 2014లో కారణాలు ఏమైనా కావచ్చు, మనం రెండు రాష్ట్రాలుగా విడిపోవడం జరిగింది. విడిపోయినటువంటి రాష్ట్రానికి 16,000 కోట్లు లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని 2019 వరకు దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా అని చెప్పి ఈ సందర్భంలో నేను సవినయంగా తెలియజేస్తున్నా. వేసి మీరు 2019లో అధికారం చేజెక్కించుకున్నారు.
2019 నుంచి 2024 వరకు డిస్ట్రక్షన్ జరిగింది తప్ప కన్స్ట్రక్టివ్గా ఏదన్నా ఒక కార్యక్రమాన్ని మేము చేశామనేటువంటి విషయాన్ని వీళ్ళు చెప్పమని చెప్పండి. ఏ కార్యక్రమాన్ని కూడా చేయకుండా సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అయితే, కోల్పోయిన తర్వాత 151 స్థానాలు వచ్చినటువంటి మీ పార్టీ 11 స్థానాలకే పరిమితం చేసినటువంటి పరిస్థితుల్లో మీరు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. మీరు ఈరోజు దావోస్ పర్యటనకి ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు -6 డిగ్రీ సెంటీగ్రేడు అక్కడ ఉష్ణోగ్రత, ఆ పరిస్థితుల్లో ఆ చలిని కూడా లెక్క చేయకుండా తండ్రి కొడుకులు ఇద్దరూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రపంచంలో మేటి దిగ్గజాలైనటువంటి అందరినీ కూడా కలిసి, బిల్ గేట్స్ దగ్గర నుంచి మిట్టల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా కలిసి వాళ్ళ దగ్గర నుంచి రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో చేసి దిగ్విజయంగా వాళ్ళు కార్యక్రమాన్ని ముగించుకుని ముందుకు పోతున్నారు. దీన్ని ఎవరు కానీ ఆపే పరిస్థితి లేదు. మీరే చూస్తారు. 7 మాసాలు మాత్రమే అయింది, ఇంకా 4 సంవత్సరాలు 5 నెలలు ఉండాలి. ఈ 4 సంవత్సరాల 5 నెలల్లో మన రాష్ట్రమే కాకుండా అందులో ప్రాంతమైనటువంటి ముఖ్యమంత్రి నియోజకవర్గం కుప్పంలో కూడాను అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుందనేటువంటి విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తారు. అన్ని కార్యక్రమాలు కూడా చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, అదేవిధంగా బీజేపీతో కలిసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేటువంటి విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ, ఈ యొక్క అవాకలు చవాకలు పేలేటువంటి వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. వచ్చేటువంటి ఇండస్ట్రీస్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేది ఆ ఇన్వెస్ట్మెంట్సే బుద్ధి చెప్తుంది అనేటువంటి విషయాన్ని కూడా సవినయంగా తెలియజేస్తున్నారు.